ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు అప్సాన్ రాజేష్ గారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీని విమర్శించినటువంటి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏ ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని విమర్శించినటువంటి పాకా వెంకట సత్యనారాయణ గారికి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ గవర్నమెంట్ వ్యూహాన్ని ఏ విధంగా చూడాలి, మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో కూడా అధికార భాగస్వాములుగా కొనసాగారు. కానీ రాష్ట్ర విభజన చట్ట హామీల నేపథ్యంలో ఆ హామీలని, ముఖ్యంగా ప్రత్యేక హోదా లాంటి హామీ విషయంలో కేంద్ర ప్రభుత్వం వివక్షపూరితంగా వ్యవహరిస్తుంది అన్న అంశం ప్రాతిపదికగా, అదే సందర్భంలో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలుగా కొనసాగుతున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీతో ప్రధాన రాజకీయ వైరిగా ప్రత్యర్థిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కేంద్ర ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఉంది అన్న అంశం ప్రాతిపదికగా రెండు పార్టీల మధ్య రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి మార్చి నాటికి విభేదాలు పడసూపినాయి.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం నుంచి తెలుగుదేశం పార్టీ వైదొలిగింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారతీయ జనతా పార్టీ కూడా వైదొలిగింది. అక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఇరు పక్షాల మధ్య విమర్శలు ప్రతి విమర్శలు చాలా తీవ్ర స్థాయిలో జరిగింది వాస్తవం. chandrababu నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో ధర్మ పోరాట దీక్షల పేరిట ఒక రకమైన అప్రకటిత యుద్ధాన్నే చేశారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వాలు కూడా chandrababu నాయుడు గారి మీద ఎన్నికల సందర్భంగా కూడా నిర్మోహమాటపు విమర్శలు ఎక్కుపెట్టారు. ఇటువంటి సందర్భంలోనే నాడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న నందమూరి బాలకృష్ణ గారు విజయవాడలో జరిగిన ధర్మ పోరాట దీక్ష సభావేదిక నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి పరుష వ్యాఖ్యలు చేయటం మనందరికీ తెలిసిన విషయమే. అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు కూడా టీవీ చర్చల సందర్భంగా కానీ ప్రెస్ మీట్ల సందర్భంగా కానీ సూటిపోటి విమర్శలు నిర్మోహమాటంగా తెలుగుదేశం పార్టీ మీద ఎక్కుపెడుతూ ఉండేవారు. ఒక రకంగా మాట్లాడుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారానికి దూరం జరిగింది. భారతీయ జనతా పార్టీ కూడా బహుశా నేను అనుకోవటం రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ చరిత్రలోనే అత్యంత తక్కువ ఓట్ షేరు నమోదు చేసుకున్న ఎన్నిక రెండు వేల పంతొమ్మిది ఎన్నిక.
ఇటువంటి నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు వెలువడి ఘోర ఓటమి ఈ రెండు పార్టీలు ఎదుర్కొన్న తర్వాత రెండు పార్టీల అధినాయకత్వాల విషయంలో కొంత సంయమనం పాటిస్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీని ఉద్దేశించి chandrababu నాయుడు గారు తర్వాత పెద్దగా విమర్శలు చేయలేదు, పెద్దగా కాదు అసలు విమర్శలు చేయలే. అలాగే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కూడా నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ వారి వైపు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వం వైపు పెద్దగా విమర్శలు ఎక్కుపెట్టిన సందర్భాలే లేవు. కానీ శ్రేణుల మధ్య మాత్రం ఆ వాద సంవాదాలు, విమర్శలు, ప్రతి విమర్శలు చాలా రోజులు కొనసాగినాయి. మీడియా చర్చల్లో కూడా టీవీ డిబేట్లో పార్టిసిపేట్ చేసిన మాలాంటి ప్యానలిస్టులను కూడా మా ప్యానల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రతినిధుల్ని చాలా తీవ్రంగా విమర్శించేవాళ్ళం. వారు జగన్మోహన్ రెడ్డి పాలన గురించి విమర్శించిన సందర్భంలో మీరు జగన్మోహన్ రెడ్డి గురించి టీవీ డిబేట్లో కూర్చొని విమర్శలు బాగానే చేస్తున్నారు, కానీ చర్యలు తీసుకునే స్టేజ్లో ఉన్న కేంద్ర ప్రభుత్వ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న తప్పుల విషయంలో మాత్రం మీరు ఉపేక్షిస్తూ ఉన్నారు, అతనికి అన్యాపదేశంగా మద్దతు కూడా తెలుపుతూ ఉన్నారు, అతను పా చేస్తున్న ఉల్లంఘన విషయంలో మీరే ప్రోత్సహిస్తున్నట్టుగా కనిపిస్తుంది అని చెప్పని కూడా సూటిగా స్పష్టంగా వాళ్ళని విమర్శించేవాళ్ళం. ఒక్కొక్క రోజు ఆ విమర్శల తాకిడికి తట్టుకోలేక భారతీయ జనతా పార్టీ ప్రతినిధులు లైవ్ డిబేట్ నుంచి అర్ధాంతరంగా నిష్క్రమించిన సందర్భాలు కూడా ఉండేవి. అంతటి వాడివేడిగానే చర్చలు జరిగినాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి మళ్ళీ పాత కాపులు అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మిత్రపక్షాలుగా కొనసాగుతూ విడిపోతూ ఉన్న తెలుగుదేశం భారతీయ జనతా పార్టీలు మరొకసారి ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని చెప్పని అధినాయకత్వాల స్థాయిలో ఒక నిర్ణయం తీసుకున్నాయి. వాస్తవంగా ఈ విధమైన నిర్ణయం తీసుకోవటం అనేది ఆనాటికి అప్పటికప్పుడు ఇరుపక్షాల శ్రేణులకు కూడా అంత ఆమోదయోగ్యంగా లేదు. అయినా సరే సంస్థాగతంగా క్రమశిక్షణతో కూడిన శ్రేణులు కలిగి ఉన్న ఆ రెండు పార్టీలు కూడా, అటు భారతీయ జనతా పార్టీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ అధినాయకత్వాల స్థాయిలో ఒకసారి ఒక నిర్ణయం చేసిన తర్వాత ఆ నిర్ణయానికి కట్టుబడే ఇరుపక్షాలు కూడా ఎన్నికల్లో కలిసి పోటీ చేసినాయి. జనసేనతో కూడి ఎన్డీఏ కూటమిగా పోటీ చేసినాయి. ఆ పోటీ చేసిన అంటే ఆ కూటమిని ప్రజలు ఏ విధంగా ఆశీర్వదించారనేది జూన్ నాలుగు నాటి ఎన్నికల ఫలితాలు మనం చూసాం. ఈ నేపథ్యంలో మీరు ప్రస్తావించిన రెండు సంఘటనలు యథార్థమే. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ క్రమశిక్షణా సంఘ అధ్యక్షుడిగా ఉన్న పాకా వెంకట సత్యనారాయణ గారు కూడా టీవీ డిబేట్లో నాడున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి వారికి మధ్య ఉన్న అంతరాల నేపథ్యంలో రెండు రెండు వైరుపక్షాలుగా కొనసాగుతున్న నేపథ్యంలో chandrababu నాయుడు గారిని ఆయన విమర్శించారు.
అదే సందర్భంలో రెండు వేల పద్దెనిమిది నాటి ధర్మ పోరాట దీక్ష సభలో బాలకృష్ణ గారు నరేంద్ర మోడీ గారిని విమర్శించారు. తెలుగుదేశం శ్రేణులు కూడా, భారతీయ జనతా పార్టీ శ్రేణులు కూడా వివిధ సందర్భాల్లో వివిధ మాధ్యమాల ద్వారా ఒకరి మీద ఒకరు కత్తులు దూసుకునే స్థాయిలోనే విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్నది వాస్తవం. అది గతం కదా. రాజకీయాల్లో అనేది ఎప్పుడు కూడా డైనమిక్గా ఉంటాయి. పరిస్థితులు పరిణామాలు బట్టి రాజకీయాలు కూడా నిన్న రాజకీయం ఉన్నట్టే ఈ రోజు ఉండాలని లేదు, ఈ రోజు ఉన్న విధంగానే రేపు కూడా ఉండాలని లేదు. మనకి రోడ్డు మీద పాతిన మైలు రాయి కిలోమీటర్ రాయి ఉంటుంది, అంటే ఒకప్పుడు మైలు రాయి అనేవాళ్ళు దాన్ని. అది ఆ ప్రయాణించే వాహనాలు మారచ్చు, వ్యక్తులు మారచ్చు, సమయం సందర్భం మారచ్చు, ఆ మైలురాయి మాత్రం స్థిరంగా అక్కడే ఉంటుంది. రాజకీయాలు అలా స్థిరంగా ఉండవు. రాజకీయాలు పరిస్థితులు పరిణామాలు బట్టి ఎప్పటికప్పుడు మార్పు చేర్పులకు లోనవుతూ ఉంటాయి. అలాగే పార్టీల మధ్య శత్రుత్వాలు మిత్రత్వాలు కూడా పరిస్థితుల పరిణామాలు బట్టి అవసరాల రీత్యా మార్పు చేర్పులకు లోనవుతూ ఉంటాయి. అలాగే కేంద్రంలో రాష్ట్రంలో కలిసి ప్రయాణించాలి అని చెప్పని ఈ రెండు నాయకత్వాలు తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగానే మొన్నటి ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చారు. ఆ తీర్పుకు అనుగుణంగానే ఇవాళ గతంలో ఒకనాడు ఇంతటి వైరుధ్యాలు నెలకొన్న పార్టీలు అని చెప్పని వాళ్ళు ఎవరు ఆలోచించ చేయడానికి కూడా వీలు లేకుండా రాష్ట్రంలో కేంద్రంలో సైజుతో ఈ రెండు పార్టీల మధ్య సమన్వయంతో వాళ్ళ పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం రిపబ్లిక్ డే సందర్భంగా బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు ప్రకటించారు. అంటే ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, ఈ పద్మభూషణ్ అనేది ఎంపిక ప్రక్రియ ఒకనాడు మమ్మల్ని దూషించారు కాబట్టి అని చెప్పని ఆయన మీద ఏదో కక్ష పెంచుకొని ఆ పద్మభూషణ్కి ఆయన్ని పరిగణలోకి తీసుకోకుండా ఉంటే అది వేరు.
ఓకే.
కానీ యాభై సంవత్సరాల పాటు కథానాయకుడిగా కొనసాగుండి తనను తాను కథానాయకుడిగా రుజువు చేసుకొని మూడు సార్లు శాసనసభకి ఎన్నికై ఉండి అదే సందర్భంలో బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా సామాజిక సేవలో కూడా నిరంతరం కొనసాగుతూ ఉన్న బాలకృష్ణ గారిని అటు సమాజానికి ఆయన చేస్తున్న సేవలను పరిగణలోకి తీసుకొని రాజకీయ నాయకుడిగా, ఆ శాసనసభ్యుడిగా, ఆ ప్రాంత ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న ఒక నాయకుడిగా, అదే సందర్భంలో ఐదు దశాబ్దాల పాటు కథానాయకుడిగా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్న బాలకృష్ణ గారిని సేవలని పరిగణలోకి తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఆయనకి పద్మభూషణ్ ప్రకటించింది. కాబట్టి ఇక్కడ పద్మభూషణ్ ఎంపిక అనేది పైరవీలకు లేదు నాయకుల ఎమోషన్స్కు ప్రాతిపదికగా కాకుండా ఆ ఎంపిక చేయబడుతున్న వ్యక్తుల వాళ్ళ అసలు సిసలు క్యాపబిలిటీ, క్యాలిబర్, వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్ ప్రాతిపదికగానే అది జరుగుతుందనేది నిర్ధారణ అయింది. అదే సందర్భంలో ఇవాళ పాకా వెంకట సత్యనారాయణ గారిని కూడా భారతీయ జనతా పార్టీ chandrababu నాయుడు గారిని ఒకనాడు ఆయన విమర్శించారు కాబట్టి అని చెప్పని ఇవాళ chandrababu నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ శాసనసభల మద్దతుతో ఆయన ఎంపిక కావాలి.
తెలుగుదేశం కూడా ఆనాడు రాజకీయంగా ఉన్న వైరుధ్యాల ప్రాతిపదికగా ఆయన ఎంపీ ఆయన విమర్శ చేశారు. ఇవాళ కలిసిమెలిసి ఉంటున్నాం. కలిసిమెలిసి ఉన్నప్పుడు ఒక discipline soldier of that party, Bharatiya Janata పార్టీకి సంబంధించిన ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా, ఒక పోరాట యోధుడిగా, ఆ పార్టీ సైనికుడిగా ఆ రోజు ఎజెండా అది, ఈరోజు కలిసిమెలిసి ఉండటం అనేది ఈ రోజు ఎజెండా.
రైట్.
ఆ రోజు దానికి కట్టుబడి విమర్శలు చేశారు, ఇవాళ దీనికి కట్టుబడి ఆ పార్టీ లాయల్టీని ప్రదర్శిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కూడా దానికే ప్రాధాన్యత ఇస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోము వీర్రాజు గారిని ఎంపిక చేసినా, శ్రీనివాస వర్మ గారిని ఎంపిక చేసినా, ఇప్పుడు పాకా వెంకట సత్యనారాయణ గారిని ఎంపిక చేసినా కూడా ఆర్ఎస్ఎస్ మూలాలతో సిద్ధాంత బలం కలిగి ఉండి కష్టనష్టాల్లో పార్టీకి అండదండలుగా ఉన్న తమ శ్రేణులకే మొట్టమొదటి ప్రాధాన్యత అని చెప్పని భారతీయ జనతా పార్టీ కూడా రుజువు చేస్తూ ఉంది. కాబట్టి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, సీఎం రమేష్ గారు లాంటి అనుభవజ్ఞులను కాకుండా శ్రీనివాస వర్మ గారికి మంత్రి పదవి ఇవ్వటం, అలాగే రాష్ట్రంలో కూడా అందరూ ఆశించింది సుజనా చౌదరి గారికి ప్రాధాన్యత ఇస్తారు అనుకున్నారు, కానీ సత్యకుమార్ గారికి ప్రాధాన్యత ఇచ్చారు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, మొదటి నుంచి పార్టీలో లాయల్టీ ప్రదర్శించిన వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం అనేది భారతీయ జనతా పార్టీ ఎంచుకున్న వ్యూహం. దాన్ని గౌరవిస్తూ తెలుగుదేశం కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో కలిసిమెలిసి వెళ్తున్న నేపథ్యంలో గతాన్ని తవ్వుకోకూడదన్న ఉద్దేశంతో ఆ అభ్యర్థిత్వాన్ని స్వాగతిస్తుంది. నూటికి నూరు పాళ్ళు ఇవాళ ఉన్న పరిస్థితులకు అనుగుణంగానే ఇవాళ కలిసిమెలిసి వెళ్తున్న భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం నాయకత్వాలు తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగానే ఇప్పుడు నిర్ణయాలు కూడా అమలు జరుగుతున్నాయి అనేది మనకు అర్థమవుతా ఉంది.
Right, thank you so much.